తేదీ 6/3/2025 గురువారం రోజున శాంతి గని లాంగ్వాల్ ఎక్స్టెన్షన్ కొరకు పర్యావరణ అనుమతుల కొరకు ప్రజా వ్యవసాయ సేకరణ శాంతిగని మైన మీద నిర్వహించబడుతుందని సింగరేణి అధికారులు సంబంధిత పంచాయతీ కార్యదర్శులకు తెలియజేయడం జరిగింది. మరి దీనికి సంబంధించి గత జనవరి మొదటి వారంలో అనుకుంటా SK2 open cast అని చెప్పిండ్రు. ఇప్పుడు SK2 open cast కాదు, 2006 చట్టం ప్రకారం మేము మరొకసారి దీనికి పర్యావరణ అనుమతులు తీసుకోవాలని చెప్పి రేపు 6వ తేదీన ప్రజాభిప్రాయ సేకరణ కోసం పెట్టడం జరిగింది. మరి ఇప్పుడు లాంగ్వాల్ దానికి సంబంధించినటువంటిది 500 నుంచి 700 మీటర్ల లోతున బొగ్గు తీయడానికి వాళ్ళు నిర్ణయించారు. ఆకినపల్లి, గురిజాల, పెరకపల్లి, బటవనపల్లి, లింగాపురం ఐదు సంబంధించినటువంటి ప్రభావిత గ్రామాలు. ముఖ్యంగా ఇప్పుడు ఇమీడియట్గా వాళ్ళు నార్త్ సౌత్, మేము సౌత్ సీమ్కు పోము, నార్త్ సీమ్కు పోతాము. నార్త్ ఈస్ట్ కంటే పెరకపల్లి, బటవనపల్లి, లింగాపురం కొంత అయినటువంటి ఏదైతే రైతులు ఫారెస్ట్ భూమి తీసుకుని పక్కకు పెడితే రైతులు చేసుకున్నటువంటి వ్యవసాయ పొలాలు కానీ, వరి పొలాలు కానీ, మామిడి తోటలకు కానీ ఎఫెక్ట్ అవుతుంది. మరి అది 10 సంవత్సరానికి మిలియన్ టన్నుల చొప్పున 10 మిలియన్ టన్నులు తీయడానికి వాళ్ళు ఒక ప్లాన్ చేసుకున్నారు. దీనివల్ల ఇంత డెప్త్కు పోతే గ్రౌండ్ వాటరు, భూమిలో ఉన్న నీరు అడగంటిపోతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రభావిత గ్రామాలకు సంబంధించి నీరు దొరకక ఇక్కడ ఉన్నటువంటి ప్రజల జీవితం ఇబ్బందిలో పడుతుంది. మరి 2004లో జూలై 31న చేసినటువంటి బట్నపల్లి చేసిన ప్రజాభిప్రాయ సేకరణకు సంబంధించి అప్పుడు కూడా అనేకమైన హామీలు ఇచ్చిండ్రు. మరి గత 2010 నుంచి ఈ 14-15 సంవత్సరాలలో సింగరేణి సంస్థ ఒక 10 నుంచి 15 ఐండ్ బోర్లు తప్ప ఎట్టి సిఎస్ఆర్ నిధుల నుంచి, కార్పొరేట్ సోషల్ రెస్పాన్స్ నిధుల నుంచి సింగరేణి ఇక్కడ ఖర్చు పెట్టలేదు. సింగరేణి సేవా సమితి వాళ్ళు కొన్ని చేసేటువంటి కార్యక్రమాలను కూడా ఈ 5 ప్రభావిత గ్రామాలను లేదా వాళ్ళ దృష్టి పెట్టలేదు. అందువల్ల ఇప్పుడున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భయాందోళనతోని ఇంత డెప్త్గా పోయి తీస్తే మాకు ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయం కొనసాగన దానికి నిర్ధారణకు వచ్చి ఆందోళన ఉన్నారు.
కాడ పోసిన.
సింగరేణి యాజమాన్యం అక్కడ ఉన్నటువంటి ఏదైతే భయావిధమైనటువంటి ప్రజలందరినీ కూడా మెప్పించి వాళ్ళకు ఏ విధంగా సాగునీరుకు సంబంధించి న్యాయం చేస్తారు, బాధ్యత సింగరేణి యజమాని మీద ఉంది, ప్రభుత్వం మీద ఉంది, ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రజాప్రతినిధుల మీద ఉంది. ఎందుకంటే ఇవాళ లింగాపురం శంకర్ చెరువు 1967లో నిర్మించినటువంటి చెరువు అది. 1967 నుంచి 2009 వరకు అక్కడ రెండు పంటలు పండేది. ఒకవేళ వర్షాలు తక్కువ ఉన్నా రెండో పంట పండకున్నా కూడా మనం మా భాషలో చెప్పాలంటే మే రోహిణి కార్తెలు కూడా నీళ్లు ఉంటే అక్కడ బర్రెలు తాగేది, పశువులు ఆవులు తాగేది, గొర్రె మేకలు తాగేది. అలాంటి పరిస్థితి ఉండే. ఎప్పుడైతే 2004 ప్రజాప్రతినిధి ఎక్స్టెన్షన్ లాంగ్వాల్ కొనసాగించారో ఆ లింగాపురం శంకర్ చెరువుకు సంబంధించి ఈరోజు ఎన్ని నీళ్ళు వచ్చినా ఇంకి పట్టిగా తాంబూలం లెక్క కనిపిస్తుంది. ఆ నీచే నీళ్ళు కూడా మరి సింగరేణి అధికారులు, ప్రజాప్రతినిధులు అక్కడ గ్రామకు రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఎట్ the same time అప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులు లింగాపూర్ బటనపల్లి పెద్ద చెరువుకు సంబంధించి ఈ యొక్క సింగరేణి వేస్ట్ వాటర్ వేయాలని కోరింది. కానీ మరి బటోనపల్లి పెద్ద చెరువుకు సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఒక్క సుక్క కూడా ఇప్పటి వరకు సింగరేణి నీరు ఆ చెరువుకు పోలేదు. ఈ శంకర్ చెరువుకు అయితే అడిగినప్పుడు సమావేశం కొన్నిసార్లు అప్పుడప్పుడు ఇవ్వడం జరుగుతుంది. మనం ఎన్ని మాట్లాడినా దీనికి సింగరేణి లాంగ్ వాళ్ళు తీస్తే గ్రౌండ్ వాటర్ పోదు అని సింగరేణి అధికారులు చెప్తున్నారు. పోతుందా లేదా అనేది మనం లింగాపురం చెరువును చూస్తే, ఆ తార్కాణం చూస్తే తెలుస్తుంది. కనుక మరి రేపు జరిగేటువంటి ప్రజాభిప్రాయంలో అక్కడ ఉన్నటువంటి ఆందోళన, జరిగేటువంటి భయాందోళన పోగొట్టి ఆ ప్రజలందరినీ కూడా చర్చించి ప్రజలకు సరైనటువంటి ప్రత్యామ్నాయం చూపించి ముందుకు పోతేనే బాగుంటుంది. లేదంటే దాన్ని వాయిదా వేసుకొని మరి సంబంధిత ప్రజాప్రతినిధులతోని అందరితోని అఖిలపక్షం వాళ్ళతో కూడా చర్చించుకొని ముందుకు పోవాలి. ఎందుకంటే సింగరేణి యాజమాన్యానికి సంబంధించినటువంటి విషయానికి వస్తే ప్రజలు, సింగరేణి, ప్రభుత్వం ఈ మూడు కలిసినప్పుడే ఏది ప్రాజెక్ట్ అయినా సక్సెస్ అవుతుంది. ఎవరిది కూడా ఇబ్బంది పెట్టకుండా, ఆందోళన చెందకుండా అందరికీ న్యాయం చేసే విధంగా పోయినప్పుడే ఏ కార్యక్రమం ముందుకు పోతుందని తెలియజేస్తుంది.